అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం గౌరవం ఎలా పొందాలి, ఎలా సంపాదించాలి అనేది చూద్దాం. నిజంగా మనం క్లోజ్ అయిన పీపుల్ తోటి గౌరవం లభిస్తుందా అంటే లభించదు. ఎందుకంటే మనం ఒక ఫ్రెండ్షిప్లోనో ఒక రిలేషన్లోనో ఎక్కువగా చనువు చూపించేసి మనం గౌరవాన్ని, మన రెస్పెక్ట్ని తాకట్టు పెడతాం. ఆ చనువుతో మనల్ని అవమానిస్తారు, ఆ చనువుతో మనల్ని లెక్క లేకుండా మాట్లాడతారు. మనం చనువు ఇచ్చే దాన్ని బట్టి వాళ్ళు మన హక్కుల్ని లాగేసుకుంటారు, మన మీద ఆధిపత్యాన్ని చలాయిస్తారు. ఎదుటి వాళ్ళు ఎలా ఉంటున్నారు, ఎలా రెస్పాండ్ అవుతున్నారు అనే దాన్ని బట్టి గమనించుకుంటూ మెలిగితే గౌరవం ఇచ్చి పుచ్చుకొని ఆ బంధం బాగుంటుంది, ఏ రిలేషన్ అయినా. లేదు నిన్ను ఒక్కర్లే టార్గెట్ చేసి ప్రతి దానికి గౌరవించకుండా ఇన్సల్ట్ చేస్తున్నారు అంటే దానికి తగ్గ సమాధానం మౌనం. ఆ మౌనంలో నువ్వు నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ని వెతుక్కోవచ్చు. నువ్వు మాట్లాడావు అని అంటే దిగజారిపోతావు కొన్ని సందర్భాల్లో. కొన్ని సందర్భాల్లో మాట్లాడాలి, కొన్ని సందర్భాల్లో మౌనం వహించి నీ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలి. ఈ గౌరవాన్ని కనుక మనం కాపాడుకోగలిగితే మన మనసు ఆటోమేటిక్గా ప్రశాంతంగా ఉంటుంది. లేదంటే లేదంటే చిక్కుముడులున్న దారంలాగా మనసు గందరగోళ స్థితికి ఏర్పడిపోతుంది. నిజంగా ఎదుటి వాళ్ళు ఎప్పుడెప్పుడు వాళ్ళకి అవకాశం దొరుకుతుందా, ఇన్సల్ట్ చేద్దామా, ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఎదుటి వాళ్ళతో మాట్లాడే విధానంలో గౌరవాన్ని సంపాదించుకోవాలి. ఎలా మాట్లాడుతున్నాం, సమయానికి తగ్గట్టుగా, సందర్భానికి తగ్గట్టుగా ఎలా రెస్పాండ్ అవుతున్నాం అనేది దీంట్లో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అనవసరమైన దగ్గర ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే గౌరవం సంపాదించుకోలేరు. ఎదుటి వాళ్ళ దృష్టిలో ఒక అభిప్రాయం అనేది ఏర్పడిపోతుంది. ఎంత గౌరవం ఇవ్వాలి, ఎలా చూడాలి అనేది వాళ్ళు క్యాల్కులేట్ చేసుకుంటారు. ఒకవేళ నీ ఆత్మగౌరవాన్ని నువ్వు కాపాడుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా మానసిక రోగులు వాటిని చెరిపేయాలని, గౌరవాన్ని కట్ చేయాలని చూసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ నుంచి సులభంగా తప్పించుకోవాలి. ఇట్లాంటి మానసిక రోగులు వంద శాతంలో డెబ్బై శాతం మంది ఉంటారు. ఎదుటి వాళ్ళని ఇన్సల్ట్ చేయాలి, తక్కువ చేయాలి అని ఇంటెన్షన్ పెట్టుకొని ఉన్న వాళ్ళు, మంచి డ్రెస్సింగ్ చేసుకొని ఉన్న వాళ్ళని చూసి ఓర్వలేని వాళ్ళు, వాళ్ళని ఇంత అవసరమా, వీడికి ఇంత అవసరమా, దీనికి ఇంత అవసరమా అని మానసిక రోగులు ఉంటారు. ఈ ఓర్వలేని వాళ్ళంతా ఏ ఎర్రగడ్డ హాస్పిటల్లోనో ఏ మెంటల్ హాస్పిటల్లోనో ఉండాలి. ఎందుకంటే వాళ్ళు పెట్టరు, ఒకరిని తింటే ఓర్వలేరు. గౌరవం ఎలా ఇవ్వాలో తెలియదు, ఎలా తీసుకోవాలో తెలియదు. వాళ్ళు అనుభవించలేదని, వాళ్ళు పిల్లలు అనుభవించలేదని ఎదుటి వాళ్ళని వేలెత్తి చూపించడానికి రెడీగా ఉంటారు ఇటువంటి రోగులు. కాలాలు దాటాక ఎవరైతే అనుంటారో ఆ బట్టలు వేసినా, అటువంటి రకాల సిచ్యువేషన్స్ వచ్చినా అప్పుడు అన్న మాటలు ఇవేవి కూడా గుర్తురావు. ఒకప్పుడు వాళ్ళు అన్నవి వీళ్ళు చేసుంటారు. ఒకవేళ వాళ్ళు గుర్తు చేస్తే కాలం మారింది కదా, అందరూ అట్లా వెళ్ళిపోతాం అని వాళ్ళకై వాళ్ళు కన్విన్స్ చేసి ఎదుటి వాళ్ళకి రియలైజ్ చేసేలాగా చెప్తారు, కాలం మారింది కదా అని. ఎదుటి వాళ్ళు చేస్తే తప్పు వచ్చింది, వాళ్ళు చేస్తే ఒప్పు వచ్చింది. ఇలాగా ఎంతోమంది మన చుట్టుపక్కల ఇట్లాంటి రోగులు ఉంటారు. గౌరవం ఎలా ఇవ్వాలో తెలియదు, ఎలా తీసుకోవాలో తెలియదు. నోరుంది కదా, నాలుక ఎలాగైనా మాట్లాడేస్తుంది, ఏదైనా మాట్లాడేసేయచ్చు అనే విధంగా మాట్లాడేస్తారు. మాట్లాడినంత మాత్రాన వాళ్ళు ఏదో పెద్దవాళ్ళు, ఏదో గొప్ప స్టేజ్లో ఉన్న వాళ్ళు ఎలా అయిపోతారు? వాళ్ళ స్థాయిని దిగజార్చుకునే స్థాయిలోకి వెళ్ళిపోతారు ఎదుటి వాళ్ళ అభిప్రాయంలో. ఒక పెద్దరికంలో ఉన్న వాళ్ళైనా, ఒక స్టేజ్లో ఉన్న వాళ్ళైనా నాలుకనేది అదుపులో లేకపోతే ఎవరు ఏం చేయలేరు. మీరేమంటారో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you for watching.